మీకు తెలుసా? బైబిల్లో ఒక గాడిద మాట్లాడింది. చాలా సంవత్సరాల క్రితం బిలాము అనే ప్రవక్త ఉన్నాడు. ఆయన దేవుని మాట వినేవాడు. ఒకరోజు బాలాకు అనే రాజు బిలామును పిలిపించుకున్నాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు చాలా ఎక్కువైపోయారు అని రాజు భయపడ్డాడు. అందుకే బిలాము వెళ్ళి వారిని శపించాలని కోరాడు. కానీ దేవుడు ఒప్పుకోలేదు. బిలాము బయలుదేరినప్పటికీ దేవుడు అతని నిర్ణయంతో సంతోషంగా లేడు. అందుకే తన మార్గాన్ని అడ్డుకోవడానికి ఒక దేవదూతను పంపాడు. బిలాము తన గాడిదపై ప్రయాణం చేస్తున్నాడు. మార్గం చాలా చిన్నగా ఇరుకుగా ఉంది. ఒకసారిగా గాడిద ఆగిపోయింది. ఎందుకంటే ముందు ఒక దేవదూత పెద్ద కత్తితో నిలబడి ఉంది. కానీ బిలాముకు అది కనిపించలేదు. బిలాము చాలా కోపంగా మారాడు. అతడు గాడిదను మూడుసార్లు కొట్టాడు. ముందుకు వెళ్ళమని ప్రయత్నించాడు. కానీ గాడిద కదల్లేదు. ఇక్కడే ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. దేవుడు గాడిద నోటిని తెరిచాడు. గాడిద మాట్లాడింది. నన్నెందుకు కొడుతున్నావు? నేను నీకు ఎప్పుడునూ నమ్మకమైన గాడిదను కాదా అని పలికింది. బిలాము ఆశ్చర్యంతో, ఓహో, నువ్వు మాట్లాడగలవా? నువ్వు నాకు లోబడట్లేదు, అందుకే నేను నిన్ను కొడుతున్నాను అని పలికాడు. ఆ సమయంలో దేవుడు బిలాముని కళ్ళు తెరిచాడు. ఇప్పుడు అతడు దేవదూతను చూడగలిగాడు. దేవదూతను చూసి అతడు భయపడి మోకరించాడు. దేవదూత చెప్పింది, నీ గాడిద నీ ప్రాణాన్ని కాపాడింది. అది ముందుకు వెళ్ళి ఉంటే నేను నిన్ను సంహరించేవాడిని. ఇప్పుడు బిలాము తన తప్పును అర్థం చేసుకున్నాడు. అతడు దేవుని మాట వినకపోతే తనకు ప్రమాదం జరిగేదని నిజంగా గ్రహించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. కొన్నిసార్లు మనం దేవుని హెచ్చరికలను చూడలేం. కానీ దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన మార్గాలు వెతుకుతూనే ఉంటాడు. అదేవిధంగా దేవుడు మనకు దారి చూపడానికి ఏదైనా ఉపయోగించగలడు. ఈవెన్ ఒక గాడిదను కూడా ఆయన ఉపయోగించగలడు. కాబట్టి మన జీవితంలో ఏదైనా జరిగితే దేవుని మార్గాన్ని మాత్రమే అనుసరించాలని, ఆయన ఆలోచనకు మాత్రమే లోబడాలని గుర్తుంచుకోవాలి. ఇంకా అద్భుతమైన బైబిల్ కథలు తెలుసుకోవాలా? అయితే the animated gospel subscribe చేసుకోండి.